మన సంప్రదాయం.
నమస్కారం.
మన సంప్రదాయం మన పసుపు రంగు, కోయిల గానాలు, మన గుమ్మంలోని పసుపు, ఇది మన సాంప్రదాయం. అంతేకాకుండా ఔషధ గుణం, పసుపు రంగు, పసుపు ఔషధం, సౌందర్య రహస్యం కూడా పసుపులో దాగి ఉంది. అలాగే మన అలంకారం బంగారం పసుపు. స్వచ్ఛత, సాంప్రదాయం, ఔషధం, ఆరోగ్యం, అందం, ఆహ్లాదం. వికసించే పువ్వుల వంటివి వసంత ఋతువు. ఈ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని సాయంత్ర సమయంలో, సంధ్యా సమయంలో ఇచ్చే చల్లగాలి, ఈ ఆరోగ్యంతో మనం ప్రేమని పంచుదాం. మన సాంప్రదాయం అందరూ కలిసిమెలిసి ఉండడం, అదే మన సాంప్రదాయం. మన పెద్దలు మనకి నేర్పినది మన సంస్కారం, మన ఐక్యమత్యం, ఇదంతా ప్రేమ. మన ప్రేమను ఇతరులకి పంచి వాళ్ళని కూడా ప్రేమమయం చేద్దాం. ప్రపంచమంతా ప్రేమతో మెలిగితే ఎంత ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రపంచ శాంతి కొరకై మా ఈ గమ్యం, మా ఈ ప్రయత్నం, అదే మా గమ్యం. తప్పకుండా గమ్యాన్ని చేరుకుందాము. అందరూ కలిసిమెలిసి ఉందాము, ప్రేమని పంచుదాము. ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా వికసి వసంత ఋతువులాగా వికసిందాము. మన పసుపులోని సాంప్రదాయాన్ని మనం ప్రపంచానికి పంచుదాము. నమస్కారాలు.
అందరూ ప్రేమగా ఉందాము. నమస్కారాలు.